Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి గ్రీన్ గ్రేప్స్తో ఒక హల్వా రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చూడండి, ఈ సీజన్లో అయితే గ్రేప్స్ ఫుల్గా దొరుకుతున్నాయండి మార్కెట్లో. రేటు కూడా అంత ఏం లేదు, ఎయిటీ నైంటీ రూపీస్ ఉన్నాయి కేజీ అయితే. ఈ సీజన్లో అయితే ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగితే ఈ రెసిపీని అయితే ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే జెల్లీలాగా ఉంటుందండి ఈ రెసిపీ. చూడండి, పిల్లలకి జెల్లీ అంటే చాలా ఇష్టము, హెల్తీగా కూడా ఉంటుంది ఇలా చేసి పెడితే. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. గ్రీన్ హల్వా ప్రిపేర్ చేసుకునేదానికి ఫస్ట్ ద్రాక్ష తీసుకొని గ్రీన్ కలర్లో ఉండేది ఉప్పు వేసి ఫైవ్ మినిట్స్ నానబెట్టుకోవాలండి. నానబెట్టి బాగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత కార్న్ఫ్లోర్ ఒక కప్పు తీసుకోవాలి. అలాగే చక్కెర ఒక కప్పు, గార్నిష్ కోసం కట్ చేసుకున్న బాదం పప్పు, అలాగే పంకిన్ సీడ్స్ అండి. ఆ తర్వాత నెయ్యి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవేనండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని గ్రేప్స్ని బాగా వాష్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలండి. ఇందులో హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బాగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి గ్రేప్స్ని అయితే. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ గ్రేప్ జ్యూస్ని ఒక స్ట్రైనర్ తీసుకొని స్ట్రైన్ చేసుకోవాలండి. ఈ మొత్తం అంతా ఇలానే జ్యూస్ తీసుకోవాలండి. ఈ జార్లో ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని జ్యూస్ని అంతా బాగా తీసుకోవాలండి. చూడండి, ఇలా ద్రాక్ష పండ్లలో నుంచి జ్యూస్ అంతా ఇలా తీసుకోవాలండి. ఇప్పుడు ఈ జ్యూస్ని అయితే మెజర్ చేసుకోవాలండి. ఈ కప్పుతో అయితే మూడు కప్పులు ఉండాలి. తక్కువ ఉంటే వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి.
కార్న్ఫ్లోర్ అయితే ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో త్రీ కప్స్ ఉండాలండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది చూడండి. కొంచెం తక్కువ ఉన్నింది, అది కూడా వాటర్ని యాడ్ చేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఒక విస్కర్ తీసుకొని అందులో ఈ కార్న్ఫ్లోర్ని కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. గ్రేప్స్ హల్వా అంటే గ్రీన్గా ఉండాలి కాబట్టి కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఈ ఫుడ్ కలర్ని కూడా బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత ఇందులోనే ఒక కప్పు షుగర్ని కూడా యాడ్ చేసేయాలండి. ఈ షుగర్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇందులోనే షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు కొంచెంసేపు కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యి వచ్చేసి హోమ్ మేడ్ అండి. దీని రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉండాలి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే విజిట్ చేయండి. ఈ నెయ్యి వేడయ్యేలోపు ఈ హల్వా వేసుకునేదాన్ని ఒక ట్రే అన్నా ఒక ప్లేట్ అన్నా తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసి పెట్టుకోవాలండి. చూడండి, నెయ్యినంతా బాగా ఇలా ట్రేని గ్రీస్ చేసుకొని పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇందులోనే డ్రై ఫ్రూట్స్ వేసి పెట్టుకోవాలండి. ఫస్ట్ బాదం పప్పునైతే వేసుకుంటా ఉన్నాను. చూడండి, ఇలా బాదం వేసుకున్న తర్వాత పంకిన్ సీడ్స్ కూడా వేసుకోవాలి.
మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. ప్లేట్ని ఇలా గార్నిష్ చేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారి కలుపుకొని వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ అంతా కింద అడుగున ఉండిపోతుంది.
We sorry,
ఇప్పుడు ఈ ప్యాన్లోకి వేసుకోవాలండి, కొంచెం కొంచెంగా కలుపుకుంటూ. ఈ ప్రాసెస్ని అంతా ఫ్లేమ్ని మీడియంలో పెట్టి కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి.
First ఒక టూ మినిట్స్ హైలో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలండి. హల్వా అనేది బిన్నే చిక్కబడుతుంది. చూడండి, హల్వాలో అయితే కొంచెం కొంచెం జల్లీలా ఫామ్ అవుతుంది. ఇప్పుడైతే ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టి చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే చేయాలండి. హల్వా కన్సిస్టెన్సీ అనేది చిక్కబడుతుంది చూడండి. ఇలా కలుపుకుంటూనే ఉండాలండి హల్వాని. ఇప్పుడు ఇందులో ఇంకొక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యిని కూడా బాగా కలుపుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఇంకొక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. దీనికి నెయ్యి కూడా ఎక్కువ ఏం పట్టదు, మొత్తం మూడు స్పూన్లు పడుతుందండి. ఈ నెయ్యి వేయడం వల్ల ఈ హల్వాకి గ్లాసీ లుక్ అయితే వస్తుంది. చూడండి, కలుపుతూ ఉంటే ఎంత గ్లాసీగా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి ఇలా నెయ్యి వేసి చేయడం వల్ల. ఇంకొంతసేపు కుక్ చేసుకోవాలండి హల్వానైతే. హల్వా టెక్స్చర్ చూడండి ఎంత స్మూత్గా ఉందో చూడండి. హల్వాని కలిపినప్పుడు ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయితే హల్వా అయితే కుక్ అయిపోయినట్టండి. చూడండి, కలుపుతూ ఉంటే ఎంత రౌండ్గా తిరుగుతుంది. ఈ కన్సిస్టెన్సీలో అయితే స్టవ్ ఆఫ్ చేసేయాలండి. హల్వా అయితే కుక్ అయిపోతుంది. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ హల్వాని అయితే ఈ గ్రీస్ చేసి పెట్టుకున్న ప్లేట్లోకి వేసుకోవాలండి. ఈ హల్వాని అంతా బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి ఈవెన్గా. చూడండి, అంతా ఇలా బాగా స్ప్రెడ్గా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారిపోయేంత వరకు పెట్టుకోవాలండి. అంతేనండి, ఎంతో ఈజీగా తక్కువ టైంలో గ్రీన్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. చూడండి చూడండి హల్వా అయితే కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు డిమోల్డ్ చేసుకుందామండి. సైడ్స్ని లూజ్ చేసుకొని ఈ హల్వా అయితే ఈజీగా ఊడొచ్చేస్తుందండి. ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, ట్యాప్ చేసే అవసరం కూడా లేదు, అట్లే ఊడొచ్చేసింది. ఇప్పుడు ఈ హల్వాని అయితే పీసెస్గా చేసుకోవాలండి. ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. నేనైతే స్క్వేర్ షేప్లో చేస్తూ ఉన్నాను.
చూడండి, అంతా ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలండి. చూడండి, హల్వా అయితే ఎంత సాఫ్ట్గా ఎంత జల్లీ జల్లీగా వచ్చిందో చూసారా? చూడండి ఎంత జల్లీగా వచ్చింది హల్వా అయితే. అంతేనండి, గ్రీన్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, గ్రేప్స్ హల్వా, గ్రీన్ హల్వా. ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ హల్వాని ప్లేటింగ్ కోసం ఒక ట్రేలో పెట్టుకుంటా ఉన్నానండి.